నాగార్జున సాగర్ పైలాన్ కాలనీకి చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఓర్సు నరసింహారావుని స్థానిక విలేకరులు పరామర్శించారు. పక్షపాతంతో చికిత్స పొందుతున్న ఆయనను ఆయన నివాసంలో మంగళవారం స్థానిక విలేకరులు మల్లికార్జునరావు, శ్యామ్ కుమార్, అప్పారావు, నామలింగేలు పరామర్శించి ధైర్యం చెప్పి త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు.
అమ్మ జాగ్రత్తగా ఉండండి, మంచిగా ఆరోగ్యం చూసుకోండి
హ్మ్.
ఆ!
మంచిగా.
బాగానే ఉంటున్నా. ఇప్పుడు ఈ మధ్య ఈ మొన్న ఫస్ట్‌లోనే కొద్దిగా ఇబ్బంది ఉండే.
హ్మ్.
ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు.
అవును.
ఆ! ఆ! హ్మ్.
మార్నింగ్ అయితే ఉదయం పూట కొద్దిగా నడువు.
హ్మ్. హ్మ్.
కొంచెం నడిస్తే ఆ
కొంచెం టాబ్లెట్
ఇప్పుడు ఈ రెండు రో
కిరణాలు గూడా మంచి మనకు
టాబ్లెట్ అవి కూడా
ఈ
ఉపయోగపడతాయి.
వేసుకొని కొంచెం తినేసి
ఈ రెండు రోజులు పర్వాలేదు. జాన్ రెడ్డి సార్ కూడా వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
అది అందరు చాలా మంది ఒక మూడు వందలు, మూడు వందల మంది జమ అయ్యారు.
హ్మ్. హ్మ్.
హ్మ్. జాన్ రెడ్డి సార్ వచ్చారు.
అదే.
కానీ మీరు రావటం లక్కు మాకు.
హ్మ్.
అయ్యో అట్లనే మీరన్న అందరూ మనం
హ్మ్.
ఆ!
మీరు రాలేదు, ఇప్పుడే వచ్చింది మీరు. ఆ!
<laughs> ఆ!
ఆ! అంతకుముందు రాలే.
ఆ! నేను ఓ రోజొస్తే ఇంక మనోడు ఉండి పండుకుండు ఆడు ఇప్పుడే పన్నాడని చెప్పిండు.
హ్మ్. ఆ! అవును.
ఇక డిస్టర్బ్ ఎందుకులే అని చెప్పి రాలే.
హ్మ్. ఇలా అప్పుడు హ్మ్.
లేకపోతే ఆ రోజే వచ్చిన, ప్రత్యేకంగా వచ్చిన.
రావాలి మన మనం.
వస్తే ఇంగ అన్న ఇట్లా అయినాక సర్లే మళ్ళీ రావచ్చు అనుకున్నా మళ్ళీ.
విలేకరులు మీరు రావాలన్నా, వస్తేనే ఏదన్నా న్యూస్ పడుతుంటది.
ఏ లేఖలు రాకపోతే ఎవరొస్తారు? కంపల్సరీ. కంపల్సరీ.
కొద్దిగా హ్మ్. మీరు ఎట్లా లేదన్నా
ఏం కాదులేన్న, మంచిగా మళ్ళీ వస్తారు బయటికి మీరు, ఏం లేదు.
నా గురించి హ్మ్. హ్మ్.
మీరు ఒక
ఏ రాకేం చేస్తారు.
హ్మ్.
వారం వారం పది రోజులు మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ మంచిగా.
ఏం కాదన్న క కవర్ అయితుంది.
హ్మ్.
ఏం కాదు,
ఫస్ట్ ఇట్లా లేదన్నా, చాలా పడిపోయినా కింద.
హ్మ్.
ఏం కాదు, ఏం కాదు.
అదేలే.
ఇప్పుడే ఇప్పుడే ఇట్లా ఉన్నా.
హ్మ్.
హ్మ్.
నువ్వు ఓనికి అన్యాయం చేసినోనివి కాదు. అందరికి సాయం చేసినావు గానీ ఆహ్, అట్లా అది ఉంది కాబట్టే ఆహ్, దేవుడు
అది అందరూ సాయం చేస్తాడు, ఎవరితోనైనా మంచిగా మాట్లాడతాడు, చిన్న చిన్న పెద్ద కూడా విలువిస్తాడు.
హ్మ్.
గూడా మనకు మేలే చేస్తాడు. ఏం కాదు. ఈ వయసొచ్చినంక ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఇప్పుడు మరీ ఈ
ఆ!
మల్లికార్జున నేను క్లాస్మేట్లు ఇద్దరు.
ఈ కూడు అదేలే.
హ్మ్.
ఆ,
ఈ
ఎక్కువ.
ఏదైనా అన్నకేమో బాధ్యతలు, ఆయన దగ్గర మామూలుగా ఉండదు, కానీ అన్నకి ఏదంటే అన్ని బాధ్యత.
కూడు ఇది కూడా హ్మ్. ఆయన ఎందుకు బాగుండంటే బాడీ అన్నకే హెవీ ఉంది. ఆయనకు లేదు.
ఉమ్, ఉమ్.